పుట్టోడి దోస్తులు చూడండి దోస్తులు, పాకీజాని ఎందుకు పిలుస్తారో మీరన్నా చూడండి ఒకసారి. కీజా క్యా కర్ రహీ?
వీడియో తీయమని నేను ఎప్పుడు అడిగినా అర్ధ గంట సేపు అయింది ఫ్రెండ్స్, ఇప్పుడు తీసాడు. ఇట్లా పడితే అట్లా తీయగాకు, వీడియో బాగా రాదు.
అదిగో కొన్ని పాకీజా.
అది సింక్ ఇప్పుడు దాకా పాడైతే మా బావ క్లీన్ చేసినాడు.
చెప్పు ఇంకా.
అట్లా పెట్టుకుంటూ పోతే వీడియో ఏది కనిపిస్తుంది? ఏది పడితే అది తిప్పి తిప్పి వీడియోను బా అసలు ఇక మాట్లాడడమే వేస్ట్, నాకు తెలుసు ఆ విషయం.
ఎవరు మాట్లాడమన్నారు?
నాకు చిరాకు తెప్పాక బావా, నువ్వు వీడియో తీయకుండా మానేంగా.
నా పని అదే, చిరాకు తెప్పియడమే.
నేను ఇప్పుడు మొదలవుతుంది ఆడ. అప్పుడు కట్ చేయి.
చిరాకు తెప్పియడమే నా పని.
ఏం సతాయిస్తానే ఉంటాడు, వీడియోలో తీయడు అసలు. అది చెమట ఎట్లా పడుతున్నాయి వంటగదిలో. హాయ్ ఫ్రెండ్స్, మర్చిపోయాను. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. మా బావతో టార్చర్ పడుతున్నా నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసింది ఫ్రెండ్స్ పాకీజా.
అందరూ ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ అదే, నేను ఒక్కదాన్ని ఏం కొత్తగా కాదు.
నేను అందరిని అండంలే, నా పుట్టిన మాత్రం అంటున్నా. అందరిని ఎందుకంట పరకల షాటలు ఎత్తుకొని వస్తారు అందరంటే.
ఆ వీడియో కదులుతా ఉంది, సరే వీడియో తీయట్లేదు నువ్వు, నాకు బీబీ తెప్పి ఆపు ఆపు.
పొట్టి బుడంకాయ ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు దాంట్లో?
ఏమే
దూరం దూరం, ముందే కళ్ళకు అద్దాలు పెట్టుకొని తిరుగుతుండవు.
అందరు కొన్ని అద్దాలు నా ఒక్కదానికి లేదు.
అవి పన్నాయనుకో.
ఏమో ఫోన్ ఫోన్ చెప్తా. Hi friends, welcome to my channel. ఇంకా చెప్తావమ్మా welcome to my channel అని. ఈరోజు రెసిపీ ఆయన నచ్చని రెసిపీ అనమాట, అందుకు ఆయన ముఖం మార్చుకుంటున్నాడు. చెమటలు చూడండి ఎట్లా పడుతున్నాయో, అసలు ఉండలేకపోతున్నాను నేనైతే. బీభత్సమైన చెమటలు పడుతున్నాయి.
వర్షం వస్తుంది ఈరోజు కూడా.
వర్షం పడుతుంది కదా. నిన్నైతే నైట్ అసలు ఎంత ఉక్కనో, ఉక్కపోతే ఎక్కువైపోయింది ఫ్యాన్ ఉన్న. ఈయనకి ఇంకా ఎక్కువ గాలి కావాలి, నాకు ఏసీ కావాలన్నట్టు చేస్తాడు ఈయన. ఏసీ బిగించుకోవచ్చు కదా మీ అత్తలకు చెప్పి. హాయ్ ఫ్రెండ్స్,
మా అత్త వాళ్ళకి నేను ఎందుకు చెప్తా, నాకు చేతనైతే బిగించుకుంటా, లేకపోతే గమ్ము ఉంటా.
నిన్న వీడియోలో నేను హాయ్ ఫ్రెండ్ నిన్న అడిగాను కదా సబ్స్క్రైబ్ చేసుకో బావా అని. అడిగితే వాళ్ళు ఏమన్నారు తెలుసా, పిచ్చి పట్టింది నీకు, మీకు పిచ్చి పట్టిందని మాకు అర్థమైందని కామెంట్ వచ్చింది బావా నన్ను.
అవును, యూట్యూబ్ పిచ్చి పట్టింది. ఫోన్ చేసి సర్లేరా ఉంటారంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమంటారు.
నిజంగా మీరు జోక్గా చెప్పింది ఏదో కామెడీ చెప్పింది అనుకుంటున్నారేమో, అది నిజంగా జరిగిందనమాట.
నిజమే నిజమే, సాక్ష్యం నేనే.
మా బావనే అనింది నేను,
నవ్వు ఆపుకోలేదు ఫ్రెండ్స్, దుల్లాడినాను. ఏంది ఉప్మా చేస్తుండవా? ఆ సౌండ్ నేను వినలేదు.
అందుకే ఆపండి పాపం.
ఏంటివి ఎన్ని పోసిన
అది రవ్వ ఎలా ఉప్మా చేస్తాను ఆయనకు, అందుకే ఆయనకు ఉప్మా అంటే అసలు నచ్చదు, అందుకని చెప్పి ఆయన కనిపిస్తున్నానా ఏందో బావ నువ్వు వీడియో సరిగా తీయకున్నాను.
తీస్తున్నా, బాగా తీస్తున్నా.
ఉప్మానా?
ఆయన తినడు ఉప్మా, కానీ ఈరోజు తినిపియాలి. ఎందుకంటే ఇంకా ఏం లేవు ఇంట్లో సరుకులు. నేను ఉగ్గాని చేసినాం, మన చపాతీ చేసినాం, ఇంకా మన పులగం చేసినాం, రోజు ఒకటి చేస్తూనే ఉన్నాము. ఇవాళ ఒక్కరోజు ఉప్మా.
సరే, నేను తినాలంటే నేను చెప్పిన పని చేయాలి నువ్వు.
చెప్పేందో.
కలిపి చిన్న చిన్న గోరుముద్దలు చేసి తినిపిస్తే తింటా.
బా, నాకు చిన్ని కృష్ణుడమ్మా.
కన్నయ్య అంటావు, తినిపిలేవా?
అందరూ చెప్పు కన్నయ్య కన్నయ్య అని.
<chuckles> చూడండి ఫ్రెండ్స్, ఊరికే మాట మాత్రమే కన్నయ్య అని, కన్నయ్యకు తినిపివా?
జిట్టు తగులుతుంది. ఆయనకు తినిపిస్తే నచ్చదు.
ఈరోజు నువ్వు తినిపిస్తే తింటా.
డ్యూటీకి పోయేటప్పుడు కూడా అప్పటికప్పుడు స్నానం చేసి వచ్చి టైం అవుతుంది టైం అవుతుంది అంటాడు. డ్యూటీకి తినిపించి పంపించాలి, డ్యూటీకి పరిగెత్తించాలన్నమాట. ఇంకా సాక్స్లు వేస్తున్నా, ఇంకా షర్ట్ వేస్తున్నా అంటాడు. ఇంకా తినిపిస్తా ఉండాలి ఒక పక్కన. ఏం చంటి బిడ్డనా ఏమన్నా సంకలు వేసుకొని తినిపించడానికి? సిగ్గన్న ఉండాలి అంతా. రోజు వారంలో ఖచ్చితంగా 3 రోజులు అట్నే ఉంటుంది, తినిపించే ప్రోగ్రామే ఉంటుంది. మిగతా 3 రోజులు తింటాడు తొందరగా కూర్చొని. అదే పెరుగన్నం అయితే ఆయన తింటాడు, ఆయన తినిపిస్తే నచ్చుతుంది అనమాట. మిగతా కర్రీస్ కానీ ఏమైనా టిఫిన్స్ కానీ. ఇప్పుడు ఇంకా నయము, ఇప్పుడు టైం మారింది. బస్సు వచ్చిన తర్వాత 8:20 8:30 అవుతుంది కాబట్టి తినిపోవడానికే సరిపోతుంది, తింటాడు అనమాట. ఇంతకుముందు 8కి అంతా బయలుదేరిండాలన్నమాట. అంటే 7:45కి 7:50కే బయలుదేరుతున్నారు.
సరే సరేలే, పెళ్లిలో ఏమేమి ప్రమాణాలు చేసినావు చెప్పు.
ప్రమాణాల గురించి ఇప్పుడు నాకు తెలియదులే, నేను కాదు చేసింది.
మరి <chuckles> ఆ ప్రమాణాలు చేసినప్పుడు పూజ చేసి మంత్రి అన్నాడు.
అప్పుడైతే రోజు తినిపించడమే, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని చెప్పేసి. పెళ్ళ ప్రమాణాల గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి, ఎవరు మాట్లాడదు అసలు.
అంటే నువ్వు తప్పినావా?
నేను చేసినా నువ్వు చేసినావు ప్రమాణాలు.
నువ్వు చేయలేదా?
నేను మేకప్ వేసుకోకుండా వీడియో చేస్తున్నానంటే స్వప్న బృందావనం ఛానల్ ఉందని చెప్పినా కదా మొన్న ఛానల్లో, నీకు ఎందుకండి మేకప్ అనేది తెలుసా? నువ్వు ఎప్పుడైనా విన్నావా అట్లా?
అవును అవునవును. <laughs>
ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
<laughs> ఇది ప్రపంచంలో day of joke, week of joke, month joke, year joke ఉంటుంది కదా. ఇది ప్రపంచంలో ఎన్ని ఇయర్స్కైనా నిలిచిపోయే జోక్ అన్నమాట.
ఎందుకు జోకు అంటే నేను బాగాలేనా? నేను బాగాలేనా?
నేనా జోకుని జోకులాగా తీసుకో.
మళ్ళీ నువ్వు జోక్ అని ఎందుకు? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా హస్బెండ్స్, వాళ్ళని ఏం చేయాలంటే రోజు ఒక ముటిక్కాయ వేస్తుండాలి నెత్తి మీద, టప్ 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 అని. అప్పుడు ఓహో నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు అని వాళ్ళు ప్రిపేర్ అయిపోవాలన్నమాట. మనం అందంగా లేకున్నా మనం అందంగా ఉన్నా మనం అందంగా ఉన్నామనే చెప్పాలి వాళ్ళు.
అవును, గబ్బిలానికి అమ్మమ్మ గుడిలా ఉంటావు నువ్వు, అందం గురించి మాట్లాడాలా?
నా అందం గురించి మాట్లాడే అర్హతే లేదు నీకు అసలు.
అవునా?
ఒక పావలా పర్సెంట్ కూడా లేదు.
<chuckles> ఏ
అంతే అది కాదు. పెళ్లి చూపులలో
నా నా చూడు, నీ తెలుపు నా కాళ్ళ అరికాలల్లో ఉంది, నా నలుపు నీ నెత్తి మీద ఉంది. <laughs> దొరికిపోయావా? నా నలుపు నీ నెత్తి మీద ఉంది, అది చూసుకో. నీ తెలుపు నా అరికాలల్లో ఉంది.
కలర్ గురించి వద్దు, కలర్ గురించి మొన్న మాట్లాడింటే నలుపు నారాయణ మెచ్చంట లక్ష్మక్క అని చెప్పినా కదా, నెల్లూరు లక్ష్మక్క అని. మా మరిది నువ్వు ఆట పట్టిస్తున్నావు బాగోదు చెప్తున్నా అనేది.
మా కాలేజీలో జరిగింది ఒకటి చెప్పిన.
ఏంటది?
ఒక అమ్మాయి ఉండేది.
అమ్మాయిల పిచ్చి మా బావకు భలే ఉంటది.
పిచ్చి కాదు, ఏ ఫ్రెండ్, మంచి ఫ్రెండ్.
డిగ్రీలో, ఇంటర్లో. నా మంచి ఫ్రెండ్ అంట.
ఏమన్నదంటే అమ్మాయి నలుపు నారాయణ మెచ్చంటే నారాయణ అని మా క్లాస్మేట్ ఉన్నాడు అనమాట. అమ్మ నేను మెచ్చలేదు అన్నాడు.
జోక్ మీకు అర్థం కాలేదు కదా, నేను చెప్తా.
ఆ,
వాళ్ళ క్లాస్లో అంటే డిగ్రీ చదివేటప్పుడు ఒక అమ్మాయి ఉందంట. ఆ అమ్మాయి నల్లగా ఉందని చెప్పి వీళ్ళు హేళన చేస్తా అంటే ఆ నలుపు నారాయణ మెచ్చలే అని అయితే అనిందనమాట. ఆ అబ్బాయి దగ్గరికి, ఆ అబ్బాయి ఏమన్నాడంట, ఆ అబ్బాయి పేరు నారాయణ అంట. ఆ అబ్బాయి అన్నాడంట, నేను మెచ్చలేదమ్మా నిన్ను అని చెప్పేసి. అంటే ఆ అమ్మాయి చెప్పిన దానికి వీళ్ళు కౌంటర్ అనమాట.
ఉమ్.
మా బావ చెప్పింది అర్థమైందా, నేను చెప్పింది అర్థమైందా కామెంట్ చేయండి.
నువ్వు చెప్పింది అర్థమవుతుంది.
నువ్వు చెప్పింది అర్థమైంది.
అప్పుడు ఆ డైలాగ్ కొట్టింది అమ్మాయి, నా నలుపు నీ నెత్తి మీద ఉంది, నీ తెలుపు నా కాళ్ళ కింద ఉందని.
నేను ఎప్పుడు తెల్లగున్నానని అహంకారం పోను, ఎవరిని కూడా కించపరచను.
ఉమ్, ఉమ్.
నా ఫ్రెండ్స్ని కూడా తెలుసు కదా, నా ఫ్రెండ్స్ అందరికి కూడా తెలుసు అనమాట. మా బావ చూడండి టైం అవుతుంది ఇంకా లేక లేక రా అంటాడు. మా బావ ఉప్మా నచ్చదని చెప్పినా కదా, ఇవాళ అయినా కానీ తినిపిస్తా, తినిపించి వీడియో కూడా పెడతా ఖచ్చితంగా. ఉప్మాని కొంచెం వేయించుకుంటే కూడా బాగుంటుంది నూనెలో, బట్ నేనైతే వేయించడం లేదు. ఏ తినేదే కట్టదులే.
అది కలుపు కలుపు ఉంటలు కడుతుంది మళ్ళీ చెప్తా.
ఇది మామూలు బాంబే ఉప్మా రవ్వ కాదు, అదేనా ఏందది?
దొడ్డు ఉప్మాలే.
ఆ దొడ్డు ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ కాదు, సూజీ రవ్వనేనా ఏదో రవ్వ, తెల్ల రవ్వ కాదు, ఇది గోధుమ రవ్వ అనమాట.
ఉమ్, ఉమ్,
రవ్వ పేరు రాదు, ఏమి రాదు, ఏమో వీడియోలు చేస్తుంది, వీడియోలు చెప్తాంది, మేము చూస్తున్నాం అంతే కదా.
ఉమ్.
నేను స్పీడ్గా మాట్లాడుతున్నా అనుకుంటున్నారు బాబా వాళ్ళు, వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి 1.2 1.3 కూడా పెడతా ఒక్కొక్కసారి, అంటే 1.1 పెడతా. అందుకు మీకు నేను స్పీడ్గా మాట్లాడుతున్నా అనిపిస్తాను. నేను స్పీడ్గా ఏం మాట్లాడను, ఇట్లనే మాట్లాడతా. ఏమంటే మాట కొంచెం అనిపిస్తుంది అంతేగాని నేనేం స్పీడ్ మాట్లాడను. వీడియో లెంత్ అయిపోతుంది అన్నప్పుడు ఎక్కువ పెడతా అనమాట అంతే. మీకు తెలుసు కదా స్పీడ్ మోడ్లో పెట్టుకొని చూస్తా అంటాను వీడియోస్ కూడా, లెంత్ వీడియోస్.
అవును, వాగుడుకాయ.
మా డాడీ పని వాళ్ళందరూ అదే అంటారు. మొన్న అయితే లైవ్ పోతే వసపిట్టు అన్నారు నన్ను.
అవును, నిజం చెప్పినారు.
వాళ్ళన్నంటే వాళ్ళంటే నీ భార్య నువ్వు ఫీల్ అవ్వవా అట్లా అనాకండి, మా భార్య నన్ను అనవా?
ఉమ్. ఎందుకు? నిజం చెప్తే ఎందుకు?
ఆయన కూడా అదే అంటారులేండి, అందుకే ఆయన ఏం ఫీల్ అవ్వట్లే.
ఉమ్.
నేను కూడా ఏం ఫీల్ అవ్వలేదులే, మళ్ళీ నేను ఫీల్ అయినా అనుకుంటారు. మొత్తానికైతే ఉప్మా అయిపోయింది. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మా నాన్న పనికి పోయి వచ్చాడు.
నాకు ఇష్టం లేని ఉప్మా మీరు కూడా తినండి.
మా డాడీ హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. పని పని పని, మా డాడీ ఎప్పుడు పనే చేస్తుంటాడు. మా అమ్మ కూడా హాయ్ చెప్తుంది. హాయ్ చెప్తామా?
ఉమ్.
అదో మా అమ్మ కూడా హాయ్ చెప్తుంది. మా అమ్మకు కూడా భలే ఇష్టం కనపడాలని, కానీ మా అమ్మ ఫేస్ ఎందుకో వీడియోలో బాగా రాదని మా అమ్మకు నేను బాగా రాలేను వద్దు అంటది మా అమ్మ. ఓకే మరి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే. కొత్తగా కూడా చూస్తారులే కానీ మన ఛానల్లో ఉన్న వాళ్ళే చూడ్డంలే. 17,000 మంది ఉంటే కనీసం ఒక 100 మంది కూడా చూడ్డంలే మన వీడియోస్. ఏ దారుణం అవుతుంది బాబా, ఏం ఛానల్ అవసరం అంటావు మనకు?
అవసరం అవసరమే.
అవసరమేనంట ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ అండి.